శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 8వ తేదీ ఆదివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీకు మనస్సుకు హాయిని కలిగించేటటువంటి విషయాలను వింటారు. ఈరోజు ఒత్తిడి నుండి కూడా బయటపడతారు. ఆర్థిక అవసరాలు అనేవి తీరబోతూ ఉన్నాయి. డబ్బు అనుకున్న విధంగా అనుకున్నట్లుగానే ఈ సమయంలో మీకు చేతికి అందుతుంది. ఆదాయ మార్గాల వలన ఆర్థికంగా కూడా మీరు దృఢంగా మారుతారు. మేషరాశి వ్యక్తులకు అనుకూలమైన రోజుగా మారుతుంది. మీ ప్రేమికురాలికి మీ ప్రేమ ఒప్పుకుంటుంది. మీ లవ్ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ అధికంగా కనబడుతూ ఉన్నాయి. అంటే మీ ఇంట్లో పెద్దలు ఒప్పుకునే అవకాశం ఉంటుంది. మీరు ప్రేమించిన వారితోనే వివాహం చేసుకునే ఛాన్స్ కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు మీ ఆఫీసులో మంచి పేరుని పొందుతారు. మీ పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ఎప్పటి నుండో మీకు రావలసినటువంటి డబ్బులు కూడా ఇప్పుడు సమయానికే వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. ఈ మేషరాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడే అవకాశం కనబడుతూ ఉంది. రేపటి రోజున మీరు చేయాల్సినటువంటి పనులు వాయిదా పడవచ్చు. కొన్ని కార్యక్రమాలలో అయితే మీ పేరు నమోదు అవుతుంది. ఆస్తి విషయంలో మీకు డబ్బు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు చక్కగా పనులు అనేవి సాగుతాయి, కానీ కొంత ఒత్తిడికి గురి అవుతారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఉద్యోగస్తులకు శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అధికార యోగం ఉంటుంది. ఆర్థిక పరిపుష్టి అనేది కలుగుతుంది. నూతన ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ ప్రయత్నాలు అనేవి సఫలం అవుతాయి. మిత్రుల సహకారంతో ఒక పని అనేది రేపటి రోజున పూర్తి చేయగలరు. ఆత్మసంతృప్తితో మీరు చేసే పనులు అదృష్టాన్ని ఇస్తాయి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కొన్ని అంశాలలో అదృష్టం కలిసి వస్తుంది. మీరు మొదలుపెట్టిన పనులలో విజయం అనేది పొందుతారు. నిర్ణయాలు తీసుకునే ముందు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇక ఆత్మీయుల సూచనలు అనేవి మీకు చాలా అవసరం. లక్ష్యం సిద్ధించే వరకు కూడా మీ కృషిని ఎక్కడ ఆపకూడదు. దృఢ సంకల్పంతో ఇబ్బందులను అధిగమించాలి. సొంత విషయాలను ఇతరులతో పంచుకోకూడదు.
ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున తోటివారి సహాయ సహకారాలు లభిస్తాయి. గౌరవ ప్రతిష్టలు పొందుతారు. ధర్మదేవత అనుగ్రహం కలుగుతుంది. వ్యాపారంలో ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికంగా మిశ్రమకాలం కనబడుతూ ఉంది. రుణ సమస్యలు ఎదురుకాకుండా చూసుకోవాలి. పనులలో మీదైన ప్రతిభ చూపి అభివృద్ధిని సాధించాలి. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అధికారుల అండదండలు ఉంటాయి. ఒక విషయంలో స్పష్టత వస్తుంది. అభీష్టసిద్ధి కలుగుతుంది. భవిష్యత్తు అనుకూలంగా మారుతుంది. వ్యాపారంలో మీకు మేలు చేకూరుతుంది. గౌరవప్రదమైనటువంటి జీవితం కొనసాగుతుంది. మీరు ప్రారంభించిన పనులు పూర్తి అవుతాయి. ఏకాగ్రతతో కృషిని కొనసాగించండి. సంకల్పం సిద్ధిస్తుంది. అనుకున్న పనులు జరుగుతాయి. కాబట్టి మంచినే కోరుకోవాలి. అర్హతలను పెంచుకుంటూ నూతన విషయాలను నేర్చుకుంటూ ముందుకు సాగాలి. మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.